నమస్కారం. ఈరోజు మనమందరం కలిసి ఒక చాలా ఆసక్తికరమైన ప్రయాణం గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే ఆధ్యాత్మిక పరివర్తన. దీనికి ఆధారం ఆధ్యాత్మికత, హిందూ ఆధ్యాత్మిక పద్ధతులపై అన్వేషణలు అనే పుస్తకం. సో Rajarshi Ranjan Nandy గారు రాసిన ఈ పుస్తకంలోని విషయాల ఆధారంగా అసలు ఈ స్పిరిచువల్ జర్నీ అంటే ఈ ఆధ్యాత్మిక పరివర్తన అనే అద్భుతమైన ప్రయాణం ఎలా ఉంటుందో దాన్ని స్టెప్ బై స్టెప్ విశ్లేషిద్దాం.
అయితే అసలు ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు మనందరి మదిలో తలెత్తే ఒక చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న అదేంటంటే, మతపరంగా ఉండటం వేరా, ఆధ్యాత్మికంగా ఉండటం వేరా? ఈ రెండిటి మధ్య అసలు తేడా ఏంటి? ఈ ఒక్క ప్రశ్నే మన ఈ మొత్తం చర్చకు పునాది అన్నమాట. చూడండి, ఆధ్యాత్మికత అంటే కేవలం మనం రోజూ చేసే పూజలు, పండగలు మాత్రమే కాదు, దానికంటే చాలా లోతైనది. మరి అలాంటప్పుడు ఒక వ్యక్తి నిజంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాడని ఎలా చెప్పగలం? దాని గుర్తులేంటి? అవేంటో ఇప్పుడు చూద్దాం.
భగవద్గీతలో దీనికొక అద్భుతమైన ఉదాహరణ చెప్పారు. ఎంత బాగుంటుందంటే, ఒక తాబేలు చూడండి. దానికేదైనా ప్రమాదం అనిపిస్తే వెంటనే తన కాళ్ళు, తల అన్నీ డిప్యోకి లాగేసుకుంటుంది కదా. అచ్చమలాగే ఆధ్యాత్మికంగా పరిణతి చెందిన వ్యక్తి కూడా తన ఇంద్రియాలని బయటి ప్రపంచం వైపు వెళ్లకుండా తన అధీనంలోకి తెచ్చుకోగలడు. అంటే కంప్లీట్ సెల్ఫ్ కంట్రోల్ అన్నమాట.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, అసలు విషయం బయటకు చేసే కర్మకాండల గురించి కాదు, లోపల అంతర్గతంగా జరిగే మార్పు గురించి. వాళ్ళకేదైనా కష్టమొస్తే కుంగిపోరు, ఏదైనా సంతోషమొస్తే పొంగిపోరు. రాగం, ద్వేషం, భయం ఇలాంటివి వాళ్ళ దగ్గరికి కూడా రావు. వాళ్ళ ఆలోచన, వాళ్ళ చైతన్యం ఎప్పుడూ ఒక ఉన్నతమైన శక్తి మీద స్థిరంగా ఉంటుంది.
సరే, మరి ఈ స్టేజికి వెళ్ళాలంటే, ఈ ప్రయాణంలో ముందుకు సాగాలంటే ఒక పద్ధతి కావాలి కదా. ఆ పద్ధతినే సాధన అంటాం. అసలు ఈ సాధన అంటే ఏంటి? ఏంటా మార్గం? సాధన అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక క్రమశిక్షణతో చేసే స్పిరిచువల్ ప్రాక్టీస్. ఇదేదో అప్పుడప్పుడు చేసే పూజ కాదు. ఇది మనం మన గోల్, మన ఆధ్యాత్మిక లక్ష్యాన్ని చేరుకోవడానికి రోజూ క్రమం తప్పకుండా చేసే ఒక ప్రయత్నం. ఇది మన ప్రయాణానికి ఫౌండేషన్ లాంటిది. సాధారణంగా ఈ సాధనలో మూడు ముఖ్యమైన దారులుంటాయి. ఎవరికి నచ్చింది వాళ్ళెంచుకోవచ్చు. మొదటిది మంత్రసాధన, అంటే రోజూ ఒక మంత్రాన్ని తీసుకుని శ్రద్ధగా జపించడం. రెండోది ధ్యానం, దీన్నే రాజమార్గమంటారు, అంటే మనసుని నిశ్శబ్దంలో కేంద్రీకరించడం. ఇక మూడోది అధ్యయనం. భగవద్గీత లాంటి గొప్ప గ్రంథాలని చదివి వాటిలోని సారాన్ని అర్థం చేసుకోవడం.
అయితే ఏ దారిలో వెళ్ళినా కన్సిస్టెన్సీ అంటే నిలకడ అనేది చాలా చాలా ముఖ్యం. కానీ ఈ ప్రయాణంలో ఒక చాలా పెద్ద ఛాలెంజ్ ఎదురవుతుంది. దాన్ని ప్లాటో ఆఫ్ నో రిజల్ట్స్ అంటారు. అంటే ఎంతో సాధన చేస్తారు, కాని ఏ ప్రోగ్రెస్ కనిపించదు, అంతా అక్కడే ఆగిపోయినట్టు అనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి టైంలోనే పేషెన్స్, ఓర్పు, విశ్వాసం అనేవి మనకు కవచంలా అండగా నిలుస్తాయి.
చూశారుగా, ఇలాంటి క్లిష్టమైన దశలు ఎదురైనప్పుడు ఒంటరిగా ప్రయాణించడమంటే మాటలు కాదు, చాలా కష్టం. ఇక్కడే మనకు ఒక గైడ్, ఒక మార్గదర్శి అంటే గురువు యొక్క అవసరం వస్తుంది. మరి గురువు పాత్రేంటి ఈ ప్రయాణంలో? అయితే ఇక్కడ గురువు అంటే మనం సద్గురువు అనే పదాన్ని ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. సద్గురువు అంటే ఏదో పాఠాలు చెప్పే టీచర్ కాదు. ఆయన ఆధ్యాత్మిక చైతన్యంలో శిఖరాన్ని చేరుకున్న వ్యక్తి. తను చూసినా, తను అనుభవించిన సత్యం నుంచి ఇతరులకు దారి చూపించగలరు.
దీనికి రమణ మహర్షి చెప్పిన ఒక పోలిక అద్భుతంగా ఉంటుంది. ఆలోచించండి, ఒక పెద్ద పర్వతముంది. ఆ పర్వతం ఎక్కేవాళ్లెంతోమందుంటారు. కాని ఆ పర్వతం శిఖరం మీద ఉన్న వ్యక్తికి కింద ఎవరు ఎక్కడున్నారు, ఏ దారిలో వెళ్తున్నారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. సద్గురువు అంటే అంతే. వాళ్లు ఆ శిఖరంలాంటి ఉన్నత స్థితి నుంచి మన ప్రయాణాన్ని గమనిస్తూ సరైన దారి చూపగలరు.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం. గురువు దొరికారు కదా అని గుడ్డిగా నమ్మేయకూడదు. విచక్షణ అనేది చాలా అవసరం. సాక్షాత్తు రామకృష్ణ పరమహంసలాంటి గొప్ప గురువే తన శిష్యులతో నా మాటలు నమ్మే ముందు నన్ను పరీక్షించండి అని చెప్పేవారట. అంటే చూడండి, సరైన గైడ్నెంచుకోవడం ఎంత ముఖ్యం. సరే, గురువు దొరికారు, సాధన మొదలైంది, అంతా బావుంది. కాని అసలు యుద్ధం ఇప్పుడు మొదలవుతోంది. ఈ ప్రయాణంలో బయటి సవాళ్లకంటే మన లోపలెదురయ్యే సవాళ్లే ఎక్కువ. అవే అసలైన పరీక్షలు.
మొదటిది అన్నిటికంటే పెద్ద అడ్డంకి ఈగో, మన అహంకారం. ఇక్కడ అహంకారం అంటే పొగరు, గర్వం అని మాత్రమే అనుకోకండి. దానికంటే సూక్ష్మమైనది నేను అనే భావన. నేను వేరు, ఈ విశ్వం వేరు అని మనల్ని వేరు చేసే ఒక ఫీలింగ్. ఈ నేను అనే గోడను బద్దలు కొట్టడమే అన్నిటికన్నా పెద్ద టాస్క్.
అందుకే అంటారు, ఈ ప్రపంచంలో మన అహంకారాన్ని మించిన పెద్ద మోసగాడింకొకడు లేడు అని. అది మనల్ని ఎంత చాకచక్యంగా దారి మళ్లిస్తుందో ఊహించలేం.
ఓకే, అహంకారాన్ని దాటామని అనుకుందాం. ఇప్పుడు రెండో పెద్ద అడ్డంకి వస్తుంది. దీన్నే ఇంటర్మీడియట్ జోన్ లేదా మధ్యంతర క్షేత్రం అంటారు. ఇది చాలా చాలా డేంజరస్ స్టేజ్. ఎందుకంటే ఈ దశలో మనకు కొన్ని అనుభవాలు కలుగుతాయి. కానీ అవి నిజమైన ఆధ్యాత్మిక అనుభూతులా కాదా అనేది తెలియక భ్రమపడే ప్రమాదం చాలా ఉంది.
శ్రీ అరవిందులు దీని గురించి హెచ్చరిస్తూ దీన్ని ఒక ప్రమాదకరమైన ప్రదేశమని వర్ణించారు. అంటే ఇది మన మామూలు స్పృహకి అసలైన యోగ జ్ఞానానికి మధ్య ఉండే ఒక ట్రాన్సిషన్ జోన్ అన్నమాట.
ఇక్కడ మనకు కనిపించే దృశ్యాలు, వినిపించే శబ్దాలు అవి నిజం కావచ్చు, లేదా మన మనసు సృష్టించిన భ్రమలు కావచ్చు. అందుకే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
సరే, ఈ అడ్డంకులన్నీ దాటి ముందుకు వెళ్తే అసలు మన గమ్యమేంటి? ఇక్కడే మనం చాలా ముఖ్యమైన ఒక తేడాని అర్థం చేసుకోవాలి. అదే అనుభవానికి సాక్షాత్కారానికి మధ్య ఉన్న తేడా. ఈ రెండు ఒకటి కాదు.
ఈ రెండింటి మధ్య తేడా ఏంటో చూడండి. అనుభవాలు అంటే మెడిటేషన్లో ఏవో లైట్లు కనిపించడం, శబ్దాలు వినిపించడం లాంటివి. ఇవి టెంపరరీ, వస్తాయి పోతాయి. కొన్నిసార్లు ఇవి మన భ్రమలు కూడా కావచ్చు. కానీ సాక్షాత్కారం అది పర్మనెంట్. అది మన వ్యక్తిత్వాన్నే మార్చేస్తుంది. మన ప్రతి ఆలోచనలో, ప్రతి పనిలో ఆ మార్పు కనిపిస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అనుభవం అనేది మనకు జరిగేది, సాక్షాత్కారం అనేది మనలో ఒక భాగమైపోయేది.
రమణ మహర్షి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి, స్వామీ, నాకు గొప్ప గొప్ప దర్శనాలు కలుగుతున్నాయి అని చెప్పాడట. అప్పుడు రమణ మహర్షి చాలా సింపుల్గా ఒకే ఒక ప్రశ్న అడిగారట, అదింకా ఉందా అని. శిష్యుడు, లేదు స్వామీ, వచ్చి వెళ్ళిపోయింది అన్నాడు. దానికి రమణ మహర్షి, అలా వచ్చిపోయేది దైవం కాదు, ఎందుకంటే దైవమనేది శాశ్వతమైన సత్యం, అది వచ్చిపోయే అనుభవం కాదు అని చెప్పారు. ఎంత లోతైన మాట కదా!
మరే నిజంగా సాక్షాత్కారం కలిగితే దాని ఫలితాలు ఎలా ఉంటాయి? అవేంటంటే ఎప్పటికీ మనల్ని వీడిన ఒక శాంతి, ఒక ప్రశాంతత, దేన్ని ఒకేలా చూసే సమభావం, దైవం మీద బేషరతైన ప్రేమ, ఎలాంటి పరిస్థితిలోనైనా చెక్కుచెదరని ధైర్యం, అన్నిటికంటే ముఖ్యంగా ఆ నేను అనే అహంకారం పూర్తిగా కరిగిపోవడం. సరే, అంతా బాగానే ఉంది. కాని చివరగా ఒక ప్రశ్న మిగిలిపోతోంది. ఒకవైపేమో ఈ ప్రయాణం కత్తిమీద సాములాంటిది, చాలా ప్రమాదకరమైనది అంటున్నారు. మరోవైపు శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువే వస్తాడు అనే ఒక బలమైన నమ్మకం కూడా ఉంది. మరి ఈ రెండిటి మధ్యలో ఉన్న ఒక అన్వేషకుడు ఏం చెయ్యాలి? ఈ ప్రమాదకరమైన మార్గంలో సరైన మార్గదర్శి దొరికే వరకు ఈ వైరుధ్యాన్ని ఎలా అధిగమించాలి? ఇది ఆలోచించాల్సిన విషయం.